Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అదేంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనగానే మనము ఇంట్లో చాలా ఎక్కువ మంది చాలా ఈజీగా త్వరగా అయిపోతుందని ఉప్మా చేస్తుంటారు. పిల్లలు పెద్దలు ఉప్మానా అని చాలా చిరాగ్గా అంటుంటారు కదండి. కిచెన్లో మనము ఎప్పుడు చేసిన ఉప్మా ఈజీగా మరింత రుచిగా ఈజీగా ఎలా చేయాలనేది ఈరోజు నేను చూపిస్తానండి చూపిస్తాను. అసలు అసలు ఇలా చేసే ఉప్మా చల్లారిన తర్వాత కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా సింపుల్గా చేసే ఈ కమ్మని ఉప్మాని ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను రండి. చాలామంది ఉప్మా అంటే కొంత కొంతమంది పొడి పొడిగా తింటూ ఉంటారు, అలాగే కొంతమంది మెత్తగా తింటారండి. మా ఇంట్లో మాత్రం మెత్తగానే తింటారు, కానీ ఉప్మా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేస్తే ఫస్ట్ అయితే నేను ఇలా చూపిస్తాను చూడండి. మీకు పొడి పొడిగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోండి. ఈ రకంగా చేసే ఉప్మాని ఎవరైనా కూడా ఇష్టపడి తింటారు. ఫస్ట్ అయితే నేను ఇక్కడ త్రీ బై ఫోర్త్ ఉప్మా రవ్వ, బాంబే రవ్వ తీసుకున్నానండి. ఈ ఈ పెనంలో వేసుకొనేసి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి ఆవాలు జీలకర్ర అనేది వేసేసుకున్నానండి. ఆ తర్వాత కొన్ని పల్లీలు కూడా వే వేసుకొనేసి పల్లీలు వే వేగాక ఆ తర్వాత ఇక్కడ పచ్చశనగపప్పు కూడా వేసుకునేసి ఈ రెండు కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకున్నాక కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇలా వేస్తే మనము ఉప్మా అనేది మరింత టేస్ట్ రెగ్యులర్గా చేసే ఉప్మా కన్నా కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. పిల్లలు పెద్దలు కూడా అందరూ ఉప్మానా అనేది అనకుండా తింటారండి. అందుకని నేను ఇలా చేస్తాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొనేసి బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్ కొంచెం మంచి పింక్ కలర్లోకి వచ్చినాక కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల ఉప్మా అనేది డైజెషన్కి, హెల్త్కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన బీన్స్ అండి, అలాగే క్యారెట్ అండి, ఇవన్నీ కూడా వేసుకొనేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకున్నాక రుచి సరిపడ సాల్ట్ వేసుకొనేసి ఒకసారి అలా కలిపి వేసుకొని నేను ఇక్కడ త్రీ బై ఫోర్త్ ఉప్మా రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ వాటర్ వేస్తున్నానండి. మీరు పొడి పొడిగా వేసుకోవాలా తినాలనుకుంటే కొంచెం హాఫ్ కప్పు వాటర్ తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకున్నానండి. ఇక్కడ మూత పెట్టేశాక వాటర్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనకు రుచి ఉప్మా సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ అనేది చెక్ చేసుకోండి ఒకసారి సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడు మనము ఈ ఉప్మా రవ్వ వేసుకొనేసి చాలా తొందరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటే మనకు ఉండలు అనేది కట్టదండి. ఇలా కలుపుకున్నాక మరి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో ఒక్కసారి ఒక్కసారి ఇలా తీసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇలా కలుపుకోవాలి. ఒక్కసారి అంతా బాగా బాగా కలిసిపోయేంత వరకు ఇలా ఒక్కసారి బాగా కలిపేసుకొని మరి మూత పెట్టేసుకొని దగ్గర పడనివ్వాలండి. ఇలా దగ్గర పడినాక ఉప్మా రవ్వ చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా లూజ్ లూజ్గా ఉంది కదా. మేమైతే ఇలానే తింటామండి. దీన్ని పికిల్లోకి కానీ చట్నీలోకి ఎందులోకైనా కూడా తినచ్చు. ఈ ఉప్మాని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉప్మా చేసి పెడితే పిల్లలు ఎవరైనా కూడా ఉప్మానా అనేది అనకుండా సైలెంట్గా తినేస్తారు. అంత రుచిగల ఉప్మా అండి ఇది. మరి మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే ఈ ఉప్మా రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టుగా మీరు పొడి పొడిగా తినేవారైతే కొంచెం వాటర్ తగ్గించి వేసుకొని తినండి. టేస్ట్ పరంగా అయితే చాలా సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి మరి వీడియోతో కలుద్దామని. Thanks for watching my channel.